కష్టం వచ్చినప్పుడు ఆభరణాలు బ్యాంకుల్లో పెట్టి డబ్బు తెచ్చుకోవచ్చు. వడ్డీ కూడా తక్కువే ఉంటుంది. మళ్లీ చేతిలో సొమ్ములున్నప్పుడు మన నగలు మనం విడిపించుకోవచ్చు. warangal జిల్లా రాయపర్తి పరిసర ప్రాంత వాసులు దాదాపు ఐదు వందల మంది కూడా ఇదే తలచారు. తమ బంగారు ఆభరణాల్ని ఎస్బీఐలో కుదవపెట్టి సొమ్ములు తెచ్చుకున్నారు. ఆ తర్వాత వారి గ్రహచారమో ఏమో తెలియదు కానీ బ్యాంకులో చోరీ జరిగింది. ఇప్పుడు తమ నగలివ్వమంటే బ్యాంకు అధికారులు మీనమేషాలు లెక్కబెడుతున్నారు. warangal జిల్లా రాయపర్తిలోని భారతీయ స్టేట్ బ్యాంకు శాఖలో గతేడాది నవంబర్ పంతొమ్మిదిన భారీ దొంగతనం జరిగింది. బ్యాంకులో ఐదు వందల మంది తాకట్టు పెట్టిన పదహారు పాయింట్ తొమ్మిది కిలోల పసిడి ఆభరణాలు చోరీకి గురయ్యాయి. ఎనిమిది బృందాలుగా ఏర్పడి ముమ్మర దర్యాప్తు చేసిన పోలీసులు డిసెంబర్లో ముగ్గురిని అరెస్టు చేశారు. వారి నుంచి రెండున్నర కేజీల బంగారు ఆభరణాల్ని స్వాధీనం చేసుకున్నారు. మరో నలుగురు నిందితులు నేపాల్ పారిపోయారు. ఘటన జరిగి ఆరు నెలలు కావస్తున్నా ఇంకా పూర్తి స్థాయిలో దొంగల్ని కానీ పోయిన ఆభరణాల్ని కానీ పట్టుకోలేదు.
మేము పెట్టి వాళ్ళ చుట్టూ తిరగడం ఏంది, మాకు ఇదంతా గొడవ ఏంది, ఎండలలో పట్టు ఇదంతా పిల్లలు పరేషాను, మేము పరేషాను. అటు వ్యవసాయం ఎక్కడ ఏమో, ఇక్కడ మీర చుట్టూ ఎక్కడ తిరగాము. డెబ్బై ఏడు వేలు కట్టిస్తా అంటున్నాడు. డెబ్బై ఏడు వేలు కట్టిస్తా మాకు ఏ విధంగా నడుస్తుంది అది?
దొంగలు దొరికారు, రికవరీ కొంత అయింది, కొంత కాలేదు అన్నారు. ఆ లోపు మళ్ళీ బ్యాంకుకి వచ్చేసి అధికారులను అడిగితే మేము ఈ తొందరలో మేము సెటిల్ చేస్తాం, ఆ కేసు ఇంకేటు కాలేదు, ఒక ఫిఫ్టీన్ డేస్ ఆగండి అని చెప్పారు. తర్వాత ఆ ఫిఫ్టీన్ డేస్ వచ్చిన తర్వాత మళ్ళీ అడిగితే అది ఇంకా ఎటు రాలేదు, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ అని మళ్ళీ అన్నారు. అట్లా ఒక త్రీ టూ మంత్స్ దాకా జరిపింది.
నాలుగు వందల కుటుంబాలకు సంబంధించిన సమస్య ఇది, చిన్నగా కాదు. మండల కేంద్ర హెడ్ క్వార్టర్లో ఉన్న ఈ బ్యాంకులో నాలుగు వందల కుటుంబాలు, మినిమం నాలుగు వందల కుటుంబాలు, పేదలు, మధ్యతరగతి వాళ్ళు, అందరూ కూలీలు, అందరూ ప్రతి ఒక్కరు కలిసి పెట్టుకున్న సొమ్ము అండి అది.
మొన్న ఇరవై ఒకటో తారీఖు రోజు పై అధికారి ఆర్ఎంతో మాట్లాడినాం మేము ఫోన్లో. మేము నాలుగో తారీఖు నాడు వస్తాం, మీకు ఏది ఏమైనా కానీ ఫైనల్ చేసేస్తాం, మీరు టెన్షన్ పడద్దు అని చెప్పేసి చెప్తే ఆ డేట్ రోజు కనుక మీరు కనుక మాకు ఆ ఫైనల్ చేయకపోతే మేము బ్యాంకు మాత్రం స్తంభింపజేస్తాం. మేము చెప్పినా కూడా ఆర్ఎం గారు ఇంట్రెస్ట్ తీసుకోలేదా, లేకుంటే మా ఈ చిన్న చిన్న కూలీలు చేసుకునే రైతులంటే వాళ్ళకు చిన్న చూపా ఏమో అర్థం కాలేదు.
నగలు పోయిన విషయం తెలుసుకుని బాధితులు లబోదిబోమన్నారు. వ్యవసాయ పనుల కోసం కొందరు, చదువులు, పెళ్లిళ్లు, ఇతర ఖర్చుల కోసం మరికొందరు నలభై యాభై తులాల వరకు బంగారాన్ని తాకట్టు పెట్టి నగదు తీసుకున్నారు. తమ బంగారం తమకివ్వమంటే బ్యాంకు చుట్టూ తిప్పిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చోరీ జరిగిన రోజు ఉన్న బంగారం ధర ఇస్తామని చెప్పిన బ్యాంకు అధికారులు ఇప్పుడు మాట తప్పుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా పిల్లల చదువు కోసం ఒక పది తులాల బంగారం బ్యాంకులో పెట్టడం జరిగింది సార్. అంటే నైన్ వన్ సిక్స్ కేడిఎం బంగారం పెట్టినాము. ఆ నైన్ వన్ సిక్స్ కేడిఎం బంగారంకు ఇప్పుడు పది తులాలకు తులం నర అట్లా డబ్బులు ఎక్స్ట్రా పడుతున్నాయి. ప్లస్ మేకింగ్ ఛార్జీలు నేను ఒక ఐదు రకాల ఐటమ్స్ పెట్టినా సార్, వాటి మేకింగ్ ఛార్జీలు కూడా పడుతున్నాయి ఎక్స్ట్రా. ఇప్పుడు నాకు ప్రజెంట్ తొంభై ఐదు వేలు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు అంటే మాకు కలవదు సార్.
ఇది ఒక జాతీయ బ్యాంకు. వాళ్ళు లాభాలు వస్తే మాత్రం ప్రకటించుకుంటారు, వార్షిక ఆదాయం ఇంత క్వార్టర్లీ ఇన్ని లాభాలు వచ్చినాయని. కానీ ఈ బంగారం బాధితులకు డబ్బులు కట్టేయమంటే మాత్రం ఒక తులానికి పదిహేను వేలు కస్టమర్ లాస్ అయ్యేటట్టు వాళ్ళు డబ్బులు తక్కువ కట్టిస్తామంటారు.
కూలి చేసి నాలు చేసి సుతారు పని పోయి నా బిడ్డ పెళ్లి చేస్తే ఎకరం అమ్మిన అమ్మి పెళ్లి చేసి ఆ పైస ఈ పైస చేసి ముప్పై తులాల బంగారం చేసి పెట్టిన. అలా వెళ్ళకపోతే ఇలా పెట్టిన. ఇక ఇప్పుడు బంగారం ఇట్లా దందా చేస్తాడు సారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి కడతాం, మా పైసలు మాకు కావాలి, మా బంగారం మాకు కావాలి.
నేను ఆరు తులాలన్నర బంగారం పెట్టి నా బిడ్డ సగం పెట్టింది, నేను సగం పెట్టిన సార్. ఆరు తులాలన్నర ప్రతి నెల ఈ ఐదు నెలల కాంచి ఇదే జరుపుతాడు. మొన్న పండుగ దూలం అని పోయినాం, నీదేమన్నా ఉంటే కూలి నాలుగు చేసుకొని మాకు బంగారం పెట్టినాం కానీ మీ పాపని తీసుకుపోయింది కానీ అంతవరకు దాకా దూలం అన్నారు.
రెండు రోజుల క్రితం నగదు ఇస్తామని చెప్పి తిరిగి వాయిదా వేయడంతో ఆగ్రహానికి గురైన బాధితులు బ్యాంకుకు తాళం వేసి ధర్నా చేశారు. పోలీసులు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు. తమ బతుకులు ఆగం చెయ్యొద్దని బ్యాంకు అధికారులు ఇచ్చిన హామీ మేరకు నగదు చెల్లింపులు త్వరగా చెయ్యాలని బాధితులు కోరుతున్నారు.
మా బంగారం మాకు కావాలి. మా బంగారం ఇచ్చిన రోజే తాళం తీయబడును. మా బంగారం.